Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore press club సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చంద్రమోహన్ చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యాంశాలు. బీజేపీ చేసిన రెండు భారీ స్కామ్లను విమర్శిస్తూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వేల కోట్ల మొత్తం రైతులకే రుణమాఫీ చేసిన విషయం చెప్పారు. కానీ ఇప్పుడు పెద్ద పారిశ్రామికవేత్తలకు వేల కోట్ల రుణమాఫీ చేయడం ఎంతవరకు న్యాయమో ప్రశ్నించారు. బీజేపీ పాలనలో కొన్ని నమ్మకద్రోహాలు జరిగినట్టు ప్రజలకు తెలియజేశారు. రైతులకు కాకుండా వేల కోట్ల ఉన్నవారికి రుణమాఫీ చేయడం సమర్థనీయం కాదని అన్నారు. బ్రిటిష్ విధానానికి అనుగుణంగా వ్యవహరిస్తున్నారని, ఇలాగే కొనసాగితే దేశాభివృద్ధి కష్టమని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ వ్యవస్థలో రుణమాఫీ రైతులకు పరిమితమైందని, కానీ ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం ధనవంతులకు ఎక్కువ ప్రయోజనం కలిగించిందని వ్యాఖ్యానించారు. ఈ విషయాలతో పాటు ఇటీవల రాజకీయ సమీక్షల్లో కూడా బీజేపీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వాల రుణమాఫీల కృత్యతలు, హెచ్చుతగ్గులు చాలా మారుమ్రోగుతున్నాయి. చాలా మంది ప్రతిపక్ష నేతలు కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని రైతులకు మేలు చేయకుండా పెద్ద కాంట్రాక్టర్లకు మేలు చేసేలా విధానాలు పాటిస్తున్నారని క్రమం తప్పకుండా విమర్శిస్తున్నారు.
రైతులకు గిట్టుబాటు ధర రావటం లేదు. ముఖ్యంగా వరి ధాన్యానికి, సినిమా టిక్కెట్లకు మాత్రం గిట్టుబాటు ధర ఇస్తున్నారు, రైతులకు మాత్రం గిట్టుబాటు ధర రావటం లేదు, ఇవ్వటం లేదు. ఇది రైతుల పట్ల కూటమి ప్రభుత్వ వైఖరి. మూడోది, పదకొండు సంవత్సరాల మోడీ పరిపాలన. పదకొండు సంవత్సరాల క్రితం మోడీ గారు అధికారంలోకి రాకముందు రెండు ప్రామిసులు ఇవ్వడం జరిగింది భారతదేశానికి, దేశ ప్రజలందరికీ. మొదటిది, దేశంలో ఉన్నటువంటి నల్లధనాన్ని బయటకు తీసి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తాను. ఈరోజుకు ఒక్క రూపాయి రాలేదు. చెప్పిన మాట ఖచ్చితంగా తప్పాడు. ఇది ఆయన సాధించినటువంటి ఘన విజయం. రెండోది, దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని తీసేసే దాని కొరగా ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాడు. పదకొండు సంవత్సరాల్లో ఇరవై రెండు కోట్ల మందికి ఉద్యోగాలు రావాలి దేశంలో. ఈరోజు కనీసం నెల్లూరు జిల్లాలో ఒకరిద్దరు కూడా ఉద్యోగాలు వచ్చినట్టుగా ప్రభుత్వ పరంగా నేను వినలేదు, ఎక్కడా చూడలేదు. ఈ రెండిట్లో భారతీయ జనతా పార్టీ మోడీ చెప్పిన మాట తప్పాడు, తప్ప చెప్పక తప్పదు.
మోడీ అసత్యాలు చెప్పుకుంటూ పోతున్నాడు. మొన్న ఆర్ఎస్ఎస్ శత జయంతి సందర్భంగా ఆయన మాట్లాడుతున్నాడు, దేశ స్వతంత్రం కొరకు ఆర్ఎస్ఎస్ ఎంతో కష్టపడి పనిచేసింది. ఎక్కడ పనిచేసిందా మోడీ? నాకైతే ఎక్కడ దేశ చరిత్రలో ఎక్కడా లేదే. మీరంతా పోయి బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా పనిచేశారే ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఆర్ఎస్ఎస్ మరి దాన్ని ఎంతగా పొగుడుకోవడం ఉంటాయా? రూపాయి నాణ్యం, వంద రూపాయల నాణ్యం వేసావు, ఇవన్నీ ఏంటిది? ఆర్ఎస్ఎస్ విధానాలు, భారతీయ జనతా పార్టీ విధానాలు భారతదేశానికి సూటు కావు. మరి మోడీ గారు రెండు స్కాముల్లో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఎవరు మాట్లాడే దమ్ము ధైర్యం లేక ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు. మొదటిది, ఇందిరాగాంధీ గారు బ్యాంకుల్ని జాతీయం చేయడం జరిగింది. పద్నాలుగు బ్యాంకుల్ని ఆయన జాతీయం చేసింది, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం చేసింది. ఈ పద్నాలుగు ప్రైవేట్ బ్యాంకులు ఇంకా మిగిలిన బ్యాంకుల నుంచి దాదాపుగా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది బ్యాంకుల ద్వారా, జాతీయ బ్యాంకుల ద్వారా. ఎవరు చేశారు? కూటమి ప్రభుత్వం. గత పదకొండు సంవత్సరాల్లో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరికి చేశారు? రైతులకు చేశారా? కాంగ్రెస్ పార్టీ చేసింది రైతులకి. కానీ బీజేపీ ప్రభుత్వం కోటీశ్వర్లకు చేసింది. ఎవరా కోటీశ్వర్లు? వంద కోట్లు పైబడ్డటువంటి కోటీశ్వర్లు. ఎవరు రుణాలైతే ఎన్పిఐయో వాటన్నిటికీ రుణమాఫీ చేశారు. రుణమాఫీ ఏమన్నా న్యాయంగా చేశారా? లేదు. ప్రతి ఒక్కరి దగ్గర పది శాతం తీసుకున్నారు. దాదాపు లక్ష కోట్ల రూపాయలు మింగారు. నేను అడుగుతున్నాను, భారతీయ జనతా పార్టీకి దమ్ముంటే జవాబు చెప్పమని. కేంద్ర ప్రభుత్వాన్ని నిర్మలా సీతారామన్ అడుగుతున్నాను. మరి లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగింది, పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు. ఈ డబ్బు ఎవరు తీసుకున్నారు? దేశ ప్రజలందరూ అనుకుంటున్నారు. ఢిల్లీలో ప్రతి ఆఫీసర్ చెప్తున్నాడు వాడు లక్ష కోట్లు తిన్నారయ్యా అని. ఏంటి దీనికి? ఎక్కడో టూ జీ స్పెక్ట్రంలో ఎక్కడో ఒక రూపాయి తింటే కరుణానిధి కూతుర్ని అరెస్ట్ జైల్లో పెట్టాం, కేంద్ర మంత్రిని జైల్లో పెట్టాం. ఈరోజు ఒక లక్ష కోట్ల రూపాయలు పైబడి తిన్నటువంటి వాళ్ళని ఏం చేశారు నరేంద్ర మోడీ గారు? మీరు ఇప్పుడు నిజాయితీ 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 అంటారు, ఎక్కడుందా నిజాయితీ? ఇదా నీ నిజాయితీ? రెండవది, రెండో స్కామ్, రష్యా నుంచి మనం తీసుకొచ్చుకుంటున్నాం ముడి చమురు. అమెరికా వాళ్ళు చెప్తున్నారు, అందరు చెప్తున్నారు తక్కువ చీపుగా ఇస్తున్నారు ఆయిల్ అని. రష్యా వాళ్ళు ఇచ్చే ఆయిల్ ముప్పై రూపాయలకి ఇస్తున్నారు లీటర్, డీజిల్ కానీ పెట్రోల్ దాదాపుగా. మరి ఈ డీజిల్ పెట్రోలు పెట్రోల్ బంకులకు రావటం లేదు, ఎవరికి పోతున్నాయి? మోడీ గారి మిత్రులకు వెళ్తున్నాయి. ఎంత దానివల్ల లాభం వాళ్ళు ఎంత పొందుతున్నారు? సంవత్సరానికి యాభై వేల కోట్ల రూపాయల లాభం పొందుతున్నారు. ఇది స్కామ్ కాదా? కోటీశ్వరులకి ఒక న్యాయం, మరి పెట్రోల్ బంకుల్లో తీసుకునేటువంటి కన్స్యూమర్స్ ఇంకొక న్యాయమా? ఇక్కడ వంద వంద పది, అక్కడ ముప్పై రూపాయలకు అమ్ముకుంటున్నారు. వాళ్ళు దేశానికి బయట దేశాలకు ఎగుమతి చేసుకుంటున్నారు, యూరోప్ దేశానికి. ఇది ఎక్కడి ఇది న్యాయం? ఇది భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి గొప్ప స్కామ్. స్కాములని చెప్పక తప్పది. మరి అయితే వాళ్ళు రెండు పనులు చేయగలిగారు ఈ పదకొండు సంవత్సరాల్లో. ఏంటి ఆ పనులు అంటే చెప్ప, అది కూడా చెప్పక తప్పదు. అన్ని రెండు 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 వస్తున్నాయి. రెండు వాగ్దానాలు, రెండు స్కాములు, రెండు పనులు. ఒక పని ఏంటంటే అయోధ్యలో దేవాలయం కట్టారు, రంగనాయక స్వామి దేవాలయం లాగా ఒకటి కట్టేశారు, ఓ సంతోషం. ఇంకొకటి ఏంటి సాధించింది వాళ్ళు చేసింది? పటేల్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల్లో కట్టారు. ఈ రెండింటి మేము కాదంటం లేదు, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పనులు చేసింది. ఇంత తప్పించి ఏం చేసింది? నేను అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని, మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని, వాళ్ళకి దమ్ముంటే జవాబు చెప్పొచ్చు. రెండవ తర్వాతి పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. పదిహేను సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకి ఏం చేశారు? చిత్తూరు జిల్లాకి ఏం చేయలే, సున్నా. ఆయన సొంత నియోజకవర్గానికి కూడా ఏమో చేశాడని అందరూ అంటారు. నేను పదిసార్లు పోయి చూశాను, కనీసం ఇడ్లీ కొట్టులేదు కుప్పంలో. మరి నెల్లూరు జిల్లాకి ఏం చేశారు పదిహేను సంవత్సరాల్లో? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన రెండేళ్లు ఊపుతుంటాడు. ఇప్పుడు ఇప్పుడు ఆప ఇప్పుడు ఆపేశాడు ఆ రెండేళ్లు ఊపడం. మరి కొత్త స్టైల్లో మాట్లాడుతున్నాడు. మాట్లాడితే ఆయన అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. నేను అడుగుతున్నాను, ఏం అభివృద్ధి చేసావా నెల్లూరు జిల్లాకి పదిహేను సంవత్సరాల్లో? నువ్వేదో చెప్పబోతున్నావు అంతరిక్షంలో పెద్ద అభివృద్ధి, నువ్వేదో సాధించేది అంతరిక్షంలో అభివృద్ధి, ఇందిరాగాంధీ తీసుకొచ్చింది శ్రీహరికోటలో, అది నీవెందుకు, నీకేం సంబంధమయ్యా? మరి అంతేకాదు, కొత్త కొత్త ఉపన్యాసాలు కూడా కొడుతున్నాడు ఈ మధ్య. అనంతపూర్లో తరిమెల నాగిరెడ్డి అని గొప్ప విప్లవాత్మక నాయకుడు నాయకుడు ఉండేవాడు. ఆయన మాట్లాడుతుండేవాడు, ఏమో గొప్ప ఉపన్యాసాలు ఇచ్చేవాడు. మరి ఈ మధ్య కాలంలో ఈయన సాంఘిక న్యాయం, సామాజిక న్యాయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. సామాజిక న్యాయం అంటే ఏంటి?
ఈ ఎస్సీలు రెండు భాగాలు చేయడమా సామాజిక న్యాయం అంటే? మాలా మాదిగలు కలిసి ఉన్నారు. ఏం నువ్వు వాళ్ళిద్దరిని రెండుగా చేయకపోతే చేసి నేను చేశానని గొప్ప చెప్పుకున్నావు అనంతపూర్లోను, అసెంబ్లీలోను, మండలిలోను. ఇదే నువ్వు సామాజిక న్యాయం అంటే? నువ్వు సామాజిక న్యాయం మాదిగలు చేయాలని అనుకుంటే నీ ముఖ్య పదిహేనేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. నీ ముఖ్యమంత్రి పదవిని ఒక మాదిగకి ఇవ్వండి, మేమందరం వచ్చి పూలమాలలు వేసి మిమ్మల్ని సత్కరిస్తాం, అవసరమైతే మీకు సాల్వ కూడా గొప్పుతాం. అది సామాజిక న్యాయం అంటే. పదిహేనేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటూ సామాజిక న్యాయం అని చెప్పి ఆడేదో చిన్న చిన్న ఏదో టీచర్ ఉద్యోగాలు లేకపోతే ఇంకేదో ఇస్తే సామాజిక న్యాయం అవుతుందా? ఇదే సామాజిక న్యాయం అంటే? చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా. మరి అసలు ఒక ఒక విషయాన్ని గురించి చంద్రబాబు నాయుడు గారిని గురించి చెప్పదలుచుకున్నాను, అందరూ ఎవరూ ఆలోచించటం లేదు. ఈ మాలా మాదిగలను రెండు చేయడం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండైంది. నలభై సంవత్సరాల క్రితం రామారావు గారు మరి పార్టీ మొదలుపెట్టిన తర్వాత ఇరవై శాతం ఉన్నటువంటి దళితుల ఓట్ బ్యాంక్ పైన కన్నుపడ్డారు. వీళ్ళు ఎట్టయినా వీళ్ళలో తగాదా పెట్టి రెండు చేసి ఆ కులాలని మనం ఒక కులాన్ని తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో మాలా మాదిగలు చేశారు. ఈ మాలా మాదిగలను రెండు చేయడం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రెండైంది. దీంట్లో అనుమానమే లేదు. నేను చెప్తాను ఎలా అని. తెలంగాణలో వంద మంది ఎస్సీల్లో తొంభై తొంభై మంది మాదిగలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై మంది ఎస్సీల్లో మరి వంద మంది ఎస్సీల్లో తొంభై మంది మాలలు. ఈ మాలా మాదిగల మధ్య తగాదాలు రావడం వల్ల అటు తెలంగాణ అయిపోయింది, ఇటు ఆంధ్ర అయిపోయింది. మరి ఆ రోజే రెండు వేల పదిలో రోసయ్య తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయకుండా ఒక దామోదర్ రాజనరసింహ అనే ఒక మాదిగని ఆ రోజు చేసి ఉంటే ఈ విభజన, ఈ వర్గీకరణ ఉండేది కాదు, రాష్ట్రం రెండు అయిందేది కాదు. ఇది వాస్తవం. చేయాల్సిన సమయంలో చేయలేకపోయినా నష్టపోయాం. చంద్రబాబు నాయుడు వర్గీకరణ పైన, సామాజిక న్యాయం పైన ఈ పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి అభివృద్ధిని గురించి మాట్లాడుతున్నాడు. రాజధాని అంటాడు. రాయలసీమ జిల్లాలకు ఒంగోలు నుంచి కర్నూలు దాకా పది జిల్లాలు ఉన్నాయి. ఇక్కడెక్కడో వచ్చి ఉంటే రాజధాని బాగుండేది. తీసుకెళ్లి కృష్ణానది తీరంలో పెట్టాడు. యాభై వేల కోట్ల రూపాయలు అక్కడ ముంచేస్తున్నాడు. మరి యాభై అంతస్తుల బిల్డింగ్లు కట్టాలంటాడు. ఎందుకయ్యా? ఏమి అసలు హైదరాబాదే ఇరవై సంవత్సరాలు మనం మనం సొంత మనం అది దాన్ని రాజధానిగా మనం పెట్టుకొని ఉండొచ్చు కదా హైదరాబాద్నే. అర్జెంటుగా ఎందుకు పరిగెత్తావు?
రెండు వేల పద్నాలుగులో నువ్వు ఎందుకు బయ అర్జెంటుగా బయటకు వచ్చావు? ఆడనే ఉంటే ఇంకొక ఇరవై సంవత్సరాలు హైదరాబాద్నే రాజధానిగా పెట్టుకో ఉండొచ్చు కదా, చండీగఢ్ని పంజాబ్ హర్యానా వాళ్ళు పెట్టుకున్నట్టుగా. ఎందుకు నువ్వు తొందరపడి వచ్చావు? నేను చంద్రబాబు నాయుడు ఒక మాట అనదలుచుకున్నాను. ఆయన చంద్రబాబు కాదు, తొందరబాబు. అన్నిట్లో తొందర, వర్గీకరణలో తొందర, మరి రాష్ట్ర విభజనలో ఆయన తొందర వల్లే ఈరోజు రాష్ట్రం రెండైంది, దీనివల్ల నష్టపోతున్నామని తెలియజేస్తూ మరి జగన్ బాబుని గురించి కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను. కోటి సంతకాలు కావాలంటాడు. ఎందుకు కోటి సంతకాలు? నువ్వు పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టావు. పదిహేడు మెడికల్ కాలేజీలకి పదిహేడు హాస్పిటళ్ళు మొదలు పెట్టుంటే నేను సంతోషపడి ఉండేవాడిని. మెడికల్ కాలేజీలు అంటే సులువైన విషయం కాదు ఇది. ఎక్కడుంటారు డాక్టర్లు, ప్రొఫెసర్లు చదువు చెప్పేదానికి? అనాలోచితమైనటువంటి నిర్ణయం అది. నువ్వు హాస్పిటల్ పదిహేడు హాస్పిటల్ ఎస్ మేము సపోర్ట్ ఇస్తాం. నువ్వు ఎక్కడనో కురుగ్రామంలో పెట్టుకుంటే ఎవరు ఎక్కడుంటారు ప్రొఫెసర్లు? నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజ్ పెట్టుకున్నా అంటే నెల్లూరు పట్టణం అందరూ డాక్టర్లు ఆడపోయి పని చేస్తున్నారు, రిటైర్ అయిన వాళ్ళు. నువ్వు కుగ్రామాల్లో పెడితే ఎక్కడ వస్తారు? ఏమది అయ్యే పనే కాని పనే. దానికి కోటి సంతకాలు ఎందుకు? కోటి సంతకాలు నువ్వు అడుగుతున్నావు, కోటి సంతకాలు పెట్టాలంటున్నావు. చేసిన పాపాలు చాలాయా ఓ జగన్మోహన్ రెడ్డి, ఆపవయా ఈ ఎన్ని పిచ్చి పిచ్చి పనులు. నువ్వు అడిగింది ఒకటే ఒక్క ఛాన్స్ ఇచ్చాం, ఇచ్చారు రాష్ట్ర ప్రజలు, ఇంకొక ఛాన్స్ నీకు రాదా జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగదని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను.
పీపీపీ మోడ్ మీరు సమర్థిస్తారంటారా సార్?
నేను
మెడికల్ కాలేజీల పీపీపీ మోడ్ని మీరు సమర్థిస్తారా?
నేను డాక్టర్ని, నాకు సంపూర్ణంగా తెలుసు హాస్పిటల్ అంటే ఏంది, మెడికల్ కాలేజ్ అంటే ఏంది, ఇవన్నీ ఆలోచన. పదిహేడు ప్రాంతాల్లో హాస్పిటల్ పెట్టుంటే నేను సంతోషపడి ఉండేవాడిని. మరి మెడికల్ కాలేజీలు అన్నాడు. మెడికల్ కాలేజీలకి దానికి దానికి డాక్టర్లు ప్రొఫెసర్లు కావాలి. ఎక్కడున్నారు? నాకైతే జల్లెడ పట్టినా కూడా దొరికేటట్టు లేరు. వాస్తవం. నన్ను అడిగారు, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వెల్లూరులో ఉన్నారు రిటైర్డ్ ప్రొఫెసర్లు, వాళ్ళు వస్తారా అంటే రామంటున్నారు. నేనే అడిగాను, మదనపల్లిలో ఉంది రండి అంటే మేము ఎందుకు వస్తామా, మా భార్య బిడ్డలు అక్కడ ఉన్నారు, చాలా కొరత ఉంది మీకు మెడికల్ ఎడ్యుకేషన్ గురించి నాకు సంపూర్ణంగా తెలుసు. ఏదో పెట్టాడు అయ్యా,
ప్రైవేట్ మేలు అంటారు మీరు. ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయటం మేలు అంటారా?
ప్రైవేటీకరణ మంచిదా చెడ్డదా అనేది కాదు. అసలు అన్ని పబ్లిక్ సెక్టర్లో ఉండాలనుకునేదే మన ఆలోచన. అసలు పబ్లిక్ ప్రైవేటైజేషన్కు వ్యతిరేకం నేను మొదటి నుంచి. నా మన్మోహన్ సింగ్ అప్పుడు ప్రైవేటైజ్ చేస్తుంటే వద్దయా అని నేను చెప్పినాను ఆ రోజు క్యాబినెట్లో. ఈ రోజుకి నేను అదే చెప్తున్నా. కానీ దానిపైన కోటి సంతకాలు ఎందుకు? నీ దగ్గర ఉన్నాయి డబ్బులు ఇచ్చేయి, తలా ఒక వెయ్యి కోట్లు ఇచ్చేయి, ఒక్కొక్క మెడికల్ కాలేజ్ పదిహేడు వేల కోట్లు తోసి అవతల బారి దర్జాగా నీ పేరే పెట్టుకో, మీ నాయన పేరు పెట్టుకో.
మీ గవర్నమెంట్ అయినా కానీ రాజధానిలో అన్ని వేల కోట్లు అప్పు చేస్తుంది కదా, మెడికల్ కాలేజీలకు ఒక ఐదు వేల కోట్లు పెడితే ఏమవుతుంది అని నేను అంటున్నారు సార్.
ఆయన ఆయన చేస్తానంటే నేనేం కాదన్ను, ఆయన చేయనంటున్నాడు కదా. అప్పుడే టెండర్ కూడా వేసేసాడే, ఫ్లో ప్రీ బిడ్లు కూడా పిలిచి మాట్లాడేసి ఉన్నాడే.
మొలకల చెరువు కల్తీ లిక్కర్ బయటపడింది సార్, దాని గురించి చెప్తారు?
ఈ లిక్కరుకి మంత్రిగా ఉన్నాను నేను. భారతదేశంలో ఆల్ ఇండియా లిక్ ఆల్కహాల్ బోర్డు అని ఒకటి ఉంటాయి. ఆల్ ఇండియా మొలాసెస్ బోర్డుకి నేను చైర్మన్గా ఉన్నా, కెమికల్ మినిస్టర్గా పివి నరసింహారావు గారి క్యాబినెట్లో. ఇదంతా మోసం. నా ఒక్క ఆ రోజు కిలో మొలాసెస్ పావల, నాలుగు కిలోలు మొలాసెస్ ఒక్క రూపాయి, ఒక్క రూపాయితో ఒక్క లీటరు లిక్కర్ వస్తుంది. దానికి అది అది వేసి సీసా పెట్టి అది పెట్టి కార్కు పెట్టి దానికి లేబుల్ వేసి వీళ్ళు వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. లిక్కర్ అనేది పెద్ద స్కాండల్, అది పెద్ద స్కాండల్ అది. దాంట్లో ఏలు పెట్టిన వాళ్ళందరూ ఇరుక్కుపోయారు.
Okay sir, thank you.
మీకేమన్నా అర్థం లేదా?
Okay sir.